Question number seventy one. ఇష్మాయేలు పుట్టినప్పుడు అబ్రాము వయసెంత? ఆప్షన్ ఏ ఎనభై ఐదు, ఆప్షన్ బి ఎనభై ఆరు, ఆప్షన్ సి ఎనభై ఏడు అండ్ ఆప్షన్ డి ఎనభై ఎనిమిది. ఆన్సర్ is option B ఎనభై ఆరు. Question number seventy two. ఇష్మాయేలు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దేవుడు చూచును, ఆప్షన్ బి దేవుడు దీవించును, ఆప్షన్ సి దేవుడు వినును అండ్ ఆప్షన్ డి దేవుడు ఆశీర్వదించును. ఆన్సర్ is option C దేవుడు వినును. Question number seventy three. ఎవరు శ్రమ పెట్టడం వలన హాగరు పారిపోయింది? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు and option D Sarai. Answer is option D Sarai. Question number seventy four. హాగరు దృష్టికి ఎవరు నీచంగా కనిపించారు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు and option D Sarai. Answer is option D Sarai. Question number seventy five. Sarah అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ యువరాణి, ఆప్షన్ బి దేవుని కుమార్తె, ఆప్షన్ సి రాజకుమారి అండ్ ఆప్షన్ డి సౌందర్యవంతురాలు. Answer is option C Rajakumari. Question number seventy six. Abraham సున్నతి చేయించుకునే సమయానికి అతని వయసు ఎంత? ఆప్షన్ ఏ తొంభై తొమ్మిది, ఆప్షన్ బి వంద, ఆప్షన్ సి నూట ఒకటి అండ్ ఆప్షన్ డి తొంభై ఎనిమిది.
Answer is option A తొంభై తొమ్మిది. Question number seventy seven. అబ్రాము పేరు ఎలా మార్చబడింది? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఇశ్రాయేలు, ఆప్షన్ సి అబ్రహాము and option D Isaac. Answer is option C Abraham. Question number seventy eight. ఇష్మాయేలు ఎంతమంది రాజులను కంటాడు? ఆప్షన్ ఏ పన్నెండు, ఆప్షన్ బి పది, ఆప్షన్ సి పదకొండు అండ్ ఆప్షన్ డి ఎనిమిది. ఆన్సర్ is option A పన్నెండు. Question number seventy nine. Sarah కను కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఇష్మాయేలు, ఆప్షన్ సి ఇస్సాకు అండ్ ఆప్షన్ డి ఏశావు. Answer is option C Isaac. Question number eighty. Abraham దగ్గరికి ఎంతమంది దేవదూతలు వచ్చారు? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి మూడు అండ్ ఆప్షన్ డి నాలుగు. ఆన్సర్ is option C మూడు.